హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ప్రకృతి ప్రసాదిని అయినటువంటి మీకు తాటిముంజలు తెలుసు కదా. తాటిముంజలు చెట్టు యొక్క పళ్ళు ఇవి. ఈ తాటి పళ్ళు అనేవి చాలా మంచివి ఆరోగ్యానికి, ఎవరికి తెలియని రహస్యం ఇది. ఇవి చూడండి ఈ పళ్ళు. నేను ఈ చెట్టు నుంచి ఈ పళ్ళు సేకరించాను. ఈ అండి ఇవి చూడండి, ఈ తాటి పళ్ళు ఎంత బాగున్నాయో నిగనిగలాడుతూ. ఈ పండుని మీకు ఇప్పుడు పగలగొట్టి చూపిస్తానండి. తాటి పళ్ళు అండి. ఈ తాటిపండు మనకి సీజన్లో మాత్రమే దొరుకుతుంది. చెట్టు నుంచి తీసిన తర్వాత కొంచెం మనం క్లీన్ చేసుకోవాలి. ఈ మధ్యన మార్కెట్లో కూడా వీటిని అమ్ముతున్నారు. దొరికితే మ్యాక్సిమం తినండి అందరూ కూడా. ఇప్పుడు చూడండి, నేను పగలగొడుతున్న దీన్ని చూడండి. ఇది తాటిపండు అనమాట. ఇది మనకి ఆరోగ్యానికి మంచిది. సీజన్లో దొరికే పండు చాలా స్వీట్గా కూడా ఉంటుంది. ఈ విధంగా తింటే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. పట్టుకొని ఈ విధంగా తాండ్ర వస్తుందండి. ఇలా తిన్నా పర్వాలేదు. ఇది చూడండి, చాలా టేస్టీగా ఉంది. లేదంటే ఇలా డైరెక్ట్గా తింటే ఇంకా బాగుంటుందండి. ఇది చాలా బాగుంది. దొరికిన వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం తినండి. ఈ మధ్య మార్కెట్లో కూడా వీటిని అమ్ముతున్నారు. దొరికితే తినండి కంపల్సరీ. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరిన్ని విషయాలు మీకు తెలియజేస్తాను నేను. Thank you, ధన్యవాదాలు.